కీర్తనల గ్రంథము నూట పదవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనములు ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చెయ్యి వరకు నా కుడి పాశ్వమున కూర్చుండుము యహోవా నీ పరిపాలన దండమును సియోనులో నుండి సాగజేయుచున్నాడు నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము యుద్ధ సన్నాహా దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచువలే అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు మెల్కిసెదేకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడుందువని యహో ప్రమాణము చేసి ఉన్నాడు ఆయన మాట తప్పనివాడు ప్రభువు నీ కుడి పాశ్వమందుండి తన కోపదినమున రాజులను నలగగొట్టును అన్యజనులకు ఆయన తీర్పు తీర్చును దేశము శవములతో నిండియుండును విశాల దేశము మీది ప్రధానుని ఆయన నలగొట్టును మార్గమున ఏటి నీళ్లు పానము చేసి ఆయన తల ఎత్తును